ఇక ప్రవాస భారతీయుల స్వచ్ఛంద సేవా సంస్థ హోప్ ఫర్ స్పందన తన యొక్క జర్నీలో ఇక్కడ మానసిక వికలాంగుల మాతృదేవోభవ అనాథాశ్రమం యొక్క నూతన నిర్మాణం అయిన తర్వాత మొట్టమొదటికి ఒక పర్సన్ని మేము punarjanma కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇతను BHEL మన దగ్గరలో ఉన్నటువంటి బీడీఎల్ ఎంఐజీ కాలనీలో ఫుట్పాత్ మీద ఉన్నట్టు దాదాపు కొన్ని సంవత్సరాల తరబడి ఇక్కడ చూస్తూ ఉన్నాం. అతని ఎండల్లో దాదాపుగా 45-47 డిగ్రీల సెంటీగ్రేడ్లో ఎండల్లో తట్టుకోకుండా వెలువెల్లాడుతున్న పరిస్థితి గమనించి ఇతన్ని ఈరోజు punarjanma కార్యక్రమం కింద షిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి మాకు ఆద్యులైనటువంటి మా సంస్థ ఉపాధ్యక్షులైనటువంటి కోట లక్ష్మీనరసింహ గారికి, అలానే హోప్ ఫర్ స్పందన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి ఎవరైతే మానసిక వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ punarjanma కలిగించడానికి హోప్ మన మాతృదేవోభవ అనాథాశ్రమం సిద్ధంగా ఉంది. దాదాపుగా 200 మంది ఇక్కడ ఉండే విధంగా షెల్టర్ నిర్మాణం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ 125-130 మంది ఉన్నారు అక్కడ. కాబట్టి మీకు తెలిసిన నాలెడ్జ్లో ఇంకెవరన్నా ఉన్నట్లయితే తెలియచేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి గట్టుగిరి గారికి, వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా మన హోప్ ఫర్ స్పందన టీం తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.
ఎత్తేసారు ఇగో తెల్లదాకా వచ్చి.
అదేలే అదేలే అదేలే.
కాలు కానే దెబ్బ తాకిందా?
అయ్యో దెబ్బ కాదు, గనెట్ ఎత్తేసారు, వండుకొని తినేది కూడా ఇక్కడ చూడు.
అరే రే రే,
పాపం.
ఇగో ఇదేనా చేసేది? నేను మెకానిక్ మనిషిని నేను.
మెకానిక్ చేసేదా పెద్ద మీరు?
బేచల
BHEL mechanic చేశారా? మెకానిక్, అవునవును.
మెయిన్ టాక్ ఉందా ఇప్పుడు ఈ టాకీ మాది బేచ.
అవును.
ఇవి ఏరలో కొర్రాసులు ఇవి.
చదువుకుర్రా పెద్ద మీరు? చదువుకుర్రా ఏమైనా?
మేము చదవలేము నాయన, మేము వ్యవసాయం పని చేసినాము.
వ్యవసాయమా?
రోడ్డు దగ్గర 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 ఒక 5 years 6 years నుంచి ఇక్కడనే రోడ్డు మీదనే ఫుట్పాత్ల దగ్గర అందరూ పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎంతో కొంత ఇస్తూ ఉంటే ఇక్కడనే తినుకుంటూ ఇక్కడనే వండుకుంటూ నివాసం చేస్తూ ఉన్నాడు ఈ ఫుట్పాత్ మీద. చాలాసార్లు తీయనికి చూసిర్రు కానీ ఆయన వినడం లేదు, ఎన్నిసార్లు చెప్పిన కూడా. అది దాని గురించి చేశారు.
అంటే ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా సార్ మరి ఇక్కడ?
ఇక్కడనైతే ఎవరు సంబంధించిన వాళ్ళు ఎవరు రాలేదు ఇప్పుడు.
అంటే ఈ ఊరు అతను కూడా కాదు ఆయన.
ఎవరతను కాదు
ఆయన ఎవరు
కాదు.
కాదు, ఆయనకు ఎవరు లేరు,
కాదు కాదు కాదు. చాలాసార్లు ఆ పక్క ఇల్లు వాళ్ళు కూడా తీయనికి చూసిర్రు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు ఇక్కడ?
దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ అవుతుంది.
అంటే అలానే ఉంటుండే కానీ ఎవరు కూడా సంబంధించిన వాళ్ళు రారు.
అలానే ఉంటున్నాడు. అలా
రాలేదు.
అదే అదే.
కొంతమంది పోకిరీలు అది చేయడం, రాళ్ళు కొట్టడం అది చేస్తుంటే కూడా మేము అవాయిడ్ చేసాము, అది చేయొద్దని చెప్పాము.
అయిపోయింది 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 ఆ పవర్.
పాపం సాధ్యం వరకు సురక్షితంగా ఉన్నాము. లక్కీలీ మా రఘు గారు ఉన్నారు, మా కాలనీకి
స్వచ్ఛంద సంస్థ
social worker, award winner, total state winner.
ఆయన.
ఈయన సహకారంతో మీ పేరు సార్ గిరి గారు
గిరి గారు మాతృదేవ అనాథాశ్రమం.
మాతృదేవ ఆశ్రమంలో వాళ్ళు వచ్చారు. We are very proud of these people and definitely it is a very great thing.
Old man surviving will be Matrudeva Anadha Ashramam.
Matrudevobhava అనాథాశ్రమం వారికి మరి అలాగే ఈ రఘు గారికి ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇంకా మానవత్వం మిగిలే ఉంది, మనుషుల్లో అందరికీ సాయం చేయాలని గుణం ఉందని చెప్పేసి నిరూపించారు. అలాగే ప్రతి మనిషికి కూడా ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు సాయం చేయాలనే భావన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే ఎలా చేయాలి, ఎలా చేయాలనే ఉద్దేశంతో చేయడం తెలియక, ఎట్లా చేస్తే అప్రోచ్ అవుతుందో తెలియక చాలామంది చేయలేకపోతున్నారు. నిజంగా ఈ గట్టుగిరి గారికి అలాగే ఈ రఘు గారు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎందరో జీవితాలకి వెలుగునిచ్చారు. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్లే ఈరోజు మానవత్వం ఇంకా వెలిసిల్లిందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను సార్. ఇలాంటి నిజంగా మిమ్మల్ని భగవంతుడు ఎక్కడో లేడు సార్. నిజంగా మనసు రూపంలో మీలాంటి వాళ్ళ రూపంలోనే భగవంతుడు ఉన్నాడని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి అభాగ్యులందరూ మీ యొక్క చల్లని నీడలో సంతోషంగా జీవించగలుగుతున్నారంటే అది మీలాంటి వాళ్ళ యొక్క పుణ్యమే అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు పాదాభివందనం చేస్తున్నాను సార్. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా ఇంకా చేయాలని, అలాగే మా యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా చెప్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన రఘు గారికి, గట్టుగిరి గారికి, మిగిలిన రమేష్ గారికి, అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చేతులకు మా వందనం.